సురవరం సుధాకర్ రెడ్డి మరణించిన ఆయన సమసమాజమే ఆశయం, ఎర్రజెండా మరణం లేనిది సిపిఐ వనపర్తి నియోజకవర్గ కార్యదర్శి రమేష్ అన్నారు. శనివారం సిపిఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వనపర్తి అంబేద్కర్ చౌరస్తాలో సురవరం సుధాకర్ రెడ్డికి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. మృతికి సంతాపం తెలిపారు. సమ సమాజమే ఆశయం కోసం పేదల పక్షాన అలుపెరగని పోరాటం చేశారని అన్నారు. ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిల్లా గౌరవ అధ్యక్షురాలు కళావతమ్మ, కవి జనజ్వాల, రిటైర్డ్ ఎంఈఓ శ్రీనివాసులు, సిపిఐ పట్టణ సహాయక కార్యదర్శి గోపాలకృష్ణ, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు కృష్ణవేణి, పట్టణ కన్వీనర్ జయమ్మ, శ్రీదేవి, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు కార్యదర్శి కుతుబు, ఎత్ఎం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఈరోజు ఈ యొక్క నివాళులర్పించడానికి వచ్చినటువంటి అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ప్రముఖ కవి కామ్రేడ్ జనజ్వాల గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఆయన ఈరోజు మన మధ్యలో లేరు. ఈ యొక్క నివాళులర్పించడానికి వచ్చినటువంటి అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ప్రముఖ కవి కామ్రేడ్ జనజ్వాల గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. చనిపోయినా కూడా పది మందికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోన వారి కళ్ళను ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కు దానం ఇచ్చిర్రు. నిన్న అర్ధగంట లోపలనే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వచ్చి తీసుకుపోయారు. మిగిలిన బాడీని రేపు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు సిపిఐ రాష్ట్ర కార్యాలయం మగ్దుం భవన్లో సందర్శన నిమిత్తము అక్కడ పెట్టి, సందర్శన తర్వాత అనంతరము మూడు గంటలకు అక్కడి నుంచి ఉస్మానియా హాస్పిటల్ వరకు ప్రదర్శనగా తీసుకువెళ్ళి అక్కడ మెడికల్ కాలేజీ విద్యార్థులకు వాళ్ళను ఈ ఆయన యొక్క భౌతికాయాన్ని అప్పగిస్తారు. అయితే.